జిగ్ జాక్ వేస్తున్నాను చూడండి ఎలా వేసుకోవాలో. ఈ బాబిన్ అనేది ఇలా దారం ఎక్కించుకొని డబ్బుకి ఇలా పెట్టుకొని దీనికి ఇలాగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఈజీగా ఇలాగా. తర్వాత ఈ దారం అనేది ఇట్లా కిందికి వేసుకొని ఇది అనేది మనకి ఇట్లా రావాలి. ఇలా లోపలికి పెట్టేసుకున్నప్పుడు టప్పు అని శబ్దం వచ్చేస్తుంది. అప్పుడు అది కూర్చున్నట్టు బాగా దారం వచ్చేసి ఇలా ఎక్కించుకోవాలి. ఫస్ట్ దీంట్లో ఎక్కించుకోవాలి. తర్వాత ఇలా పట్టుకొని ఇలా దీనికి వచ్చేసి ఈ పైన ఉన్న దానికి ఈ పైన దీనికి ఇలాగా. తర్వాత ఇది మనం కొంగులు కుట్టేది, ఇది ఫాల్స్ వేసే పాదం, కొంగులు ఫాల్స్ ఇవి రెండు. ఇలా ఉంటుంది. ఇలా తీసుకొని మనం పెట్టుకోవడానికి తిప్పుకోవడానికి ఒకటి ఇలా స్క్రూ డ్రైవర్ తీసుకొని ఇలా తిప్పుకోవాలి. ఇది ముందర నుండి సూది దారం ఎక్కేయాలండి. ఇది ముందర నుండి మనకు మిషన్ ఇక్కడ నుండి వస్తుంది, కానీ ఇది ముందర నుండి మాత్రం ఎక్కేయాలి. ఇలాగ ఇదండి, ఇలా ముందర నుండి ఇలా ముందర నుండి ఎక్కించుకొని ఇలా తీసి దీన్ని దారం కిందిది ఇలా సూత్తో అందుకోవాలి. దారం ఇలా రెండు ఇలా పెట్టేసుకోవాలి. ఇలాగ మనం చీర చూసుకొని మనం ఎలా ఎక్కడ పక్క వేయాలనేది కింది పక్క వేసుకోవాలి. మనం ఇలా కింది పక్క వేసుకోవాలి. ఒకవేళ మనకు కన్ఫ్యూజ్ అవుతుంది అన్నప్పుడు మనకు కన్ఫ్యూజ్ ఏం లేదు. ఇక్కడ కొత్తగా నేర్చుకున్న వాళ్ళకు కొంచెం ఎలా వేయాల కొంగులని ఉంటుంది. ఇదిగోండి, ఇది మనకి ఇక్కడ అక్షరాలు ఉన్నాయి కదా, ఈ అక్షరాలు అనేది మనకు బాగా కనపడతాయి. ఇది చూస్తే రివర్స్గా కనపడుతుంది. ఈ రివర్స్గా కనపడేదాన్ని మనం ఇక్కడ వెళ్ళి చూసుకోవాలి. ఇలాగా చూసా వేయాలా అనేది.
అంతే. ఇలాగా మీకు అందాజున కావాలన్నప్పుడు ఇలా ఇట్లా రెండు జానలు ఇక్కడ పెట్టుకున్నాం అంటే అయిపోయి. లేదు మాకు అట్లా కూడా అర్థం కాదనుకుంటే ఇలాగ దీని కాడికి ఈ మిషన్ దగ్గర నుండి ఈడి దాకైనా చూసుకొని ఈ నుండి మనం ఫాల్స్ పెట్టాలి. ఇలాగ ఇలాగ ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇలా కొంచెం మడత పెట్టుకోవాలి. ఇలాగా ఇలా అనేస్తే ఇదే ఇలా కూర్చుంటుంది. ఇలా నేను మాత్రం కింద చీరల కొంగు కేసేదే వేస్తాను, ఎందుకంటే చెప్తాను వినండి, లాస్ట్కు చెప్తాను. ఇలా మన చెయ్యి ఎప్పటికైనా ఈ పక్క ఖచ్చితంగా ఉండాలి. ఈ పక్క మనం ఇలా పట్టుకోవాలి, నీట్గా వస్తుంది చీర. ఎప్పుడు బాగా అనుకున్న వేసినామంటే జూమ్ చేయి బాగా. ఇలా వస్తుంది. జూమ్ చేయండి. ఇలా కింద అనేది బాగుంటుంది. ఇలా ఇలా ఫాల్స్ ఇలా వేసుకున్నామంటే మనం బాగా వస్తుంది. జూమ్ చేయి. ఇలా లాస్ట్కి వచ్చినా కూడా ఇలా మడత పెట్టుకోవాలి లాస్ట్ కూడా అంతే అండి. ఇలా ఇలాగా మనకి చెయ్యి ఎనికిలో ఉందంటే బాగా మనం ఎక్కువ గుంజాల్సిన అవసరం లేదు, ఒక చిన్న పట్టుకుంటే చాలు, లాగాల్సిన అవసరం కూడా ఉండదు దీన్ని. ఇలా వస్తుంది మొత్తం. ఇలాగ కొంగులు కూడా ఇలాగా వెనకల చేయి మాత్రం కంపల్సరీ ఇలాగా. ఇంకొకసారి మనం లాస్ట్న చివరిగా ఇంకొకసారి ఇలా అంటే కుట్ట అనేది బాగా పడిపోతుంది. చీర కొంగు అంటే ఇలానే కుట్టుకోవాలి. ఇలాగా ఇలాగ రావాలి చీర కొంగు. కొంగులు కుట్టే పాదం తీసి పక్క పెట్టేసుకొని ఇప్పుడు ఫాల్స్ వేసే పాదం, ఫాల్స్ వేసే పాదం ఇలా ఉంటుంది మనకు. ఇలాగా కొంగులు కుట్టే పాదం దానికి ఇలా వంక తిరిగి ఉంటుంది, ఎందుకంటే ఇలా చీర పోవడానికి కొంగు మనది ఇలా వంక తిరిగి ఉంటుంది. పాదం ఇది మాత్రం ఫాల్స్ వేసేది పెద్దగా ఉంటుంది. ఇలాగా ఇలా ఒకసారి మళ్ళీ స్క్రూ డ్రైవర్ తీసుకొని ఇలా తిప్పినామంటే మనకు టైట్ అవుతుంది. ఇలా మనం ఇక్కడ కింది నుండి ఇలా పైకి రావాలి. ఇలాగా ఇలా సూది ఆపుకొని చీర మాత్రం ఇలా పెట్టుకొని ఇలా ఉంటే బాగా వస్తుంది మనకు. ఇతనికి వస్తే కనపడుతుంది. జూమ్ చేయను బాగా. ఇతనికి వస్తా, ఇతర కుట్టు కనపడుతుంది. ఇదిగోండి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఎప్పుడే కానీ ఇలా మనం నీట్గా అనుకుంటా వస్తే ఫాల్స్ బాగా వస్తుంది వేయడానికి. ఇలా వస్తుంది. ఇలా ఇక్కడ ఆపి మనం ఇలా తిప్పుకోవాలి. తిప్పుకొని సూది దింపి కిందికి ఇలాగ కిందికి లాగా.
ఇదిగోండి, ఇలా వస్తుంది. ఈ పాదంతో వేస్తే ఇలా ఈడ వస్తుంది. ఇట్లా ఈ పాదంతో వేస్తే, ఈ పాదంతో వేస్తే ఇలా వస్తుంది. ఎందుకంటే ఇది రౌండ్గా పడుతుంది అనమాట. ఇలాగ రౌండ్గా ఇది ఈ పాదంతో వేస్తే ఇలా వస్తుంది. ఈ రౌండ్ ఎందుకంటే మనం కుచ్చులు వేసుకుంటే నీట్గా ఇలాగ కుచ్చులు వేసుకుంటే నీట్గా మనకు కింద అనేది బాగా కూర్చుంటుంది అనమాట ఇలాగ ఫాల్స్. అందుకని నేను ఇలా వేస్తాను. కొందరు ఇది కూడా మార్చకుండా, ఈ పాదం మార్చకుండా ఈ పాదంతో వేస్తారు. ఈ పాదంతో కూడా వేసిన కూడా బాగుంటుంది. ఏమంటే ఇక్కడ అనేది మనకు ఇలా ఇలా లావుగా వస్తుంది అన్నమాట. ఇక్కడ చూడండి, ఇప్పుడు మంచి మల పెట్టి చూపించాను. ఇదిగోండి, ఫాల్స్ అంటే ఇలా వస్తుంది ఈ విధానం. ఇది ఇట్లా, ఇది పైకి. పెద్ద పాదంతో, పెద్దగా ఉన్న ఈ పాదంతో వేసినామంటే ఇలా వస్తుంది అనమాట నీట్గా ఇలాగా. పైకి కుచ్చులు వేసుకుంటే మనం కింద అనేది బాగా వస్తుందన్నమాట. అలా బాగుంటుంది. కింద ఇలా కుచ్చులు వేసుకుంటే మనకు బాగా కూర్చోవడానికి కూడా బాగుంటుంది అనమాట అని నేను ఇలా వేస్తానండి ఇలాగా. వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలపండి.